ఓం నమో వెంకటేశాయ నమః. ఎన్టీఆర్ జిల్లా వత్సవాయి మండలం చిట్యాల గ్రామంలో శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవాలయమునందు జూలై నెల రెండవ శనివారం సందర్భముగా అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ యొక్క అన్నదాన కార్యక్రమంలో అన్నదాతలందరూ కూడా, భక్తులంతా కూడా శనివారం ఉదయం పదకొండు గంటలకు స్వామివారి యొక్క సన్నిధికి విచ్చేసి స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదములు స్వీకరించి అన్నదాన కార్యక్రమంలో పాల్గొని శ్రీ వెంకటేశ్వర స్వామివారి కృపకు పాత్రులు కావలసిందిగా తెలియజేస్తూ ఉన్నాం. కోదాడపట్న వాస్తవ్యులు కీర్తిశేషులు కోమటనేని కోటి నాగయ్య గారు, అనసూయమ్మ గారి యొక్క జ్ఞాపకార్థం మక్కపేట గ్రామ వాస్తవ్యులు శ్రీనివాసరావు కొండబోలు శ్రీనివాసరావు గారు, రాణి గారి దంపతులు, వత్సవాయి గ్రామ వాస్తవ్యులు మేకల పుల్లారావు గారు, స్వాతి గారి దంపతులు, జగ్గయ్యపేట పట్టణ వాస్తవ్యులు ఆరేపల్లి వెంకటేశ్వర్లు గారు, నాగమణి గారి దంపతులు, వేమవరం గ్రామ వాస్తవ్యులు రేగళ్ళ రామారావు గారు, నిర్మలా గారి దంపతులు, కమలాపురం గ్రామ వాస్తవ్యులు గండ్ర అనంతరెడ్డి గారు, కమలమ్మ గారి దంపతులు, చిరునోముల గ్రామ వాస్తవ్యులు కస్తూరి రాధాశ్రీ గారు, కోదాడ పట్టణ వాస్తవ్యులు బూదాటి రాజశేఖర్ రెడ్డి గారు, ఖమ్మం పట్టణ వాస్తవ్యులు అడవి వెంకటరమణ గారు, సాయి లక్ష్మీ ప్రసన్న గారు దంపతులు, పోచారం గ్రామ వాస్తవ్యులు బోనం పిచ్చిరెడ్డి గారు, విమలమ్మ గారు దంపతులు, చిట్యాల గ్రామ వాస్తవ్యులు బూదాటి ప్రమోద్ రెడ్డి గారు, కన్నెవీడు గ్రామ వాస్తవ్యులు కీర్తిశేషులు ధారావత్ తిరుమల సాయి గారి యొక్క జ్ఞాపకార్థం చిట్యాల గ్రామ వాస్తవ్యులు సయ్యద్ మైసూర్ గారు సాహెబ్ గారు, కలదండి గ్రామ వాస్తవ్యులు దేవి హనుమంత నరసింహ ప్రసాద్ గారు, లక్ష్మీ పావని గారు దంపతులు, కొదుమూరు గ్రామ వాస్తవ్యులు బరిగల మల్లికార్జున గారు, నవ్య గారు దంపతులు, లింగాల గ్రామ వాస్తవ్యులు పేట్ల సీతమ్మ గారు, చిట్యాల గ్రామ వాస్తవ్యులు దుడ్డు వెంకటేశ్వర్లు గారు, హైమావతి గారు దంపతులు, జగ్గయ్యపేట పట్టణ వాస్తవ్యులు యక్షిత్ సత్యకృష్ణ అయ్యన్ గారు ఈ యొక్క జూలై నెల రెండవ శనివారం అన్నదాన కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉన్నారు. మా యొక్క యూట్యూబ్ ఛానల్ చూసేటటువంటి భక్తులందరూ, బంధుమిత్రాదులందరూ, శ్రేయోభిలాషులంతా కూడా స్వామివారి సన్నిధిలో జరిగేటటువంటి అన్నదాన కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరు కూడా పాల్గొని స్వామివారి యొక్క అన్నప్రసాదాన్ని స్వీకరించి శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కృపకు పాత్రలు కావలసిందిగా తెలియజేస్తూ ఉన్నాం. ఇంకా ఎవరైనా భక్తులు స్వామివారి సన్నిధిలో మా పేరు మీద కూడా అన్నదాన కార్యక్రమం జరిపించాలనుకునేవారు స్వామివారికి ఒక వెయ్యి నూట పదహారులు సమర్పించినట్లయితే సంవత్సరంలో మీరు కోరుకున్నటువంటి శనివారం పదకొండు సంవత్సరాల పాటు స్వామివారి సన్నిధిలో అన్నదానం జరుగుతుంది. అటువంటి భక్తులు దేవాలయంలో సంప్రదించవలసిందిగా తెలియజేస్తూ ఉన్నాం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద, చిట్యాల శ్రీ శ్రీనివాస గోవింద గోవింద.